ఆడపిల్లని మించిన పవిత్రత ఈ జగతిలో ఏదీ లేదు కదా. ఆడపిల్ల స్నానం చేయకుండా భగవంతునికి మొక్కవచ్చు. ఆడపిల్ల ఎప్పుడు మైలగా చెప్పబడిందంటే ఆమె ఋతుధర్మాన్ని అనుసరించి మైల అవుతుంది కదా నెలసరి. అప్పుడు శరీరంలో ఉండేటటువంటి అనేక అనేక చక్రాలు, అనేక అనేక గ్రంథుల్లో ఉండేటటువంటి మూల కణాలన్నీ వికటించి నశ్వరం చెంది మైల అవుతుంది. కాబట్టి that's very danger for the health, wealth. అందుకే ఆ ఐదు రోజులు జర దూరం ఉండు. ఈ సైంటిఫిక్గా కూడా ప్రూఫ్ అయింది. అదొక్కటే మైల, అదొక్కటే దూరం, అదొక్కటే కడ. మోటుగా పల్లెటూరులో కడ అంటారు, కడ అయిందా అంటారు. అదొక్కటే హద్దు. సతిమ ఏమి హద్దులు లేవు. ఆడపిల్ల స్నానం చేయకుండా భగవంతునికి మొక్కవచ్చు, మోగోనికి రైట్ లేదు. ఆడపిల్ల ఏ శుద్ధి లేకుండా వేదాన్ని స్మరించవచ్చు, మోగోడికి లేదు. నేను వాదిస్తా ఎవరితోనన్నా. ఒకవేళ ఆడపిల్ల సమాజ హితము కోరి కుటుంబ ధర్మాన్ని పాటించాలే, సంసార గౌరవాన్ని నిలబెట్టాలని తాను దయతలిచి స్నానం చేసుకొని చక్కగా పసుపు పెట్టుకొని నష్టాన బొట్టు పెట్టుకొని వంట చేస్తే తప్ప అదొక మర్యాద. అంతేగాని ఆడపిల్లని మించిన పవిత్రత ఈ జగతిలో ఏదీ లేదు కదా. ఏముంది ఏముంది చెప్పు? ఇదంతా పురుషుని యొక్క ఆధిక్యం, పురుషుని అహంకారం.